నమస్కారం. పెనాల్టీ విధించే ముందు అసలు డీలర్కి ఈ పర్టికులర్ ట్యాక్స్ ఎగ్గొట్టే ఉద్దేశం ఉందా లేదా అనేది అసర్టైన్ చేయమని చెప్పి చాలా సందర్భాల్లో మనకు కోర్టు ప్రొనౌన్సియేషన్స్ వస్తున్నాయి. డిఫరెంట్ హైకోర్ట్స్ డిఫరెంట్ కేసుల్లో మనకు చెప్తూ ఉన్నారు. పెనాల్టీ వేస్తున్నారు, ఓకే, అసలు డీలర్కి ఈ ట్యాక్స్ ఎగ్గొట్టే ఉద్దేశం ఏమైనా ఉందా లేక ఇతరత్ర కారణాల వల్ల ఏదైనా పొరపాటు జరుగుతున్నది అనేది మీరు అసర్టైన్ చేయండి, అదర్వైజ్ పెనాల్టీ అనేది ఆటోమేటిక్గా మీరు వేయొద్దు అని చెప్పి చాలా సందర్భాల్లో మనం వింటున్నాం. ఇప్పుడు లేటెస్ట్గా ఒక పర్టికులర్ కేసులో ఈ vehicular traffic VT centre vehicular traffic check చేస్తున్నప్పుడు ఈ వే బిల్లో పార్ట్ బి ఫిలప్ చేయకుండా ఆ వెహికల్ని రెవెన్యూ వాళ్ళు అంటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది, ఆపడం జరిగింది. ఇంకా పార్ట్ బి ఫిలప్ చేయలేదు కాబట్టి ఆటోమేటిక్గా సెక్షన్ 129 కింద పెనాల్టీ వేసేయడం, మళ్ళీ డీలర్ అప్పీల్ పోవడం, అప్పీల్ డిస్మిస్ అవడము, ఇవన్నీ జరిగిపోయిన తర్వాత ఫైనల్గా ఈ కేసు గౌరవ అలహాబాద్ హైకోర్టు వారికి చేరినప్పుడు వాళ్ళు యాప్ట్గా దీన్ని పాయింట్అవుట్ చేశారు. ఆర్గ్యుమెంట్ టైంలో పాయింట్అవుట్ చేశారు. హైకోర్టు వాళ్ళ ఫైండింగ్ ఏంటంటే అసలు ఇన్వాయిస్లో నీకు డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి కదా, invoice itself content details అది ట్రక్, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఈ వే బిల్లో పార్ట్ బిలో లేకపోయినంత మాత్రాన ఇబ్బంది ఉంది. ట్యాక్స్ ఇన్వాయిస్ రేజ్ చేశాడు, దాంట్లో ట్యాక్స్ కాంపోనెంట్ చూపిస్తున్నాడు, ఇతర గూడ్స్ డీటెయిల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దాంతోపాటుగా ఈ ట్రక్ డీటెయిల్స్ అన్ని కూడా ఉన్నాయి కదా, ఇంకా ఇక్కడ ట్యాక్స్ ఎవేట్ చేయాలన్న ఉద్దేశం డీలర్కి ఎక్కడ ఉంది, దాన్ని మీరు ప్రూవ్ చేయలేకపోతున్నారు డిపార్ట్మెంట్ వాళ్ళు. జస్ట్ ఒక చిన్న టెక్నికల్ మిస్టేక్ని పట్టుకొని పెనాల్టీ వేయడము కరెక్ట్ కాదని చెప్పి Rawal Wasia Yarn Dyeing Private Limited versus Commissioner Commercial Tax ఈ పర్టికులర్ కేసులో జనవరి 16 జడ్జిమెంట్ రావడం జరిగింది. ఈ జడ్జిమెంట్ డీల్ చేస్తున్నప్పుడు గౌరవ కోర్టు వాళ్ళు అబ్జర్వ్ చేసిన other judgments VSL Alloys India Private Limited versus State of UP, అలాగే City Cart Retail Private Limited through authorised representative versus Commissioner of Commercial Tax and another, ఇవన్నీ కూడా రెఫర్ చేసుకుంటూ ప్రతి దగ్గర మీరు ట్యాక్స్ ఎవేషన్ అనేది మీరు ప్రూవ్ చేయలేకపోతున్నారు. డీలర్ వాంటెడ్గా ట్యాక్స్ ఎవేట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ గూడ్స్ని ప్రూవ్ చేస్తున్నారు అనేది ప్రూవ్ చేయకుండా జస్ట్ టెక్నికల్ మిస్టేక్స్ పట్టుకొని, ప్రొసీజరల్ మిస్టేక్స్ పట్టుకొని మీరు ట్యాక్స్ వేయడం కరెక్ట్ కాదు అని చెప్పి డీలర్కి అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది 168 taxman.com 609 Allahabad హైకోర్టుది పబ్లిష్ చేయడం జరిగింది. గౌరవ అలహాబాద్ హైకోర్టులో ఇది case of Rawal Wasia Yarn Dyeing Private Limited versus Commissioner of Commercial. చాలా మంచి జడ్జిమెంట్. ఎందుకంటే మనకు ఫ్రీక్వెంట్ గా ఇటువంటి సిచ్యుయేషన్స్ మనకు డే టు డే లైఫ్ లో ఎదురవుతుంటాయి కాబట్టి ఎక్కడైనా ఇన్వాయిస్ లో కానీ ట్రక్కు సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఉండి పొరపాటున పార్ట్ బి కానీ ఫిలప్ చేయకపోతే మాత్రం మీరు ఇప్పుడు చెప్పిన మూడు జడ్జిమెంట్లు మీరు రెఫర్ చేసుకుంటూ మనం రిప్లై ఇస్తే ఖచ్చితంగా ప్రభుత్వం వారు దీన్ని కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఎందువల్లంటే హైకోర్టు జడ్జిమెంట్ ఏ హైకోర్టు ఇచ్చినా ఏ డీలర్కి ఇచ్చినా కూడా అందరు డీలర్ల మీద అందరు అధికారుల మీద దాని పవర్ ఉంటుంది అనేది కంపల్సరీగా దాన్ని ఫాలో చేయాలనేది మనకు ఆల్రెడీ సుప్రీంకోర్టు వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు. ఎక్కడో మధ్యప్రదేశ్లో జడ్జిమెంట్ ఇచ్చారు, ఇది నా మీద బైండింగ్ కాదు అనడానికి లేదు. దీనికి సంబంధించి గౌరవ మెడ్రాస్ హైకోర్టు వాళ్ళు కూడా ఇటీవల దానికి క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఏ రాష్ట్రంలో ఏ డీలర్కి సంబంధించి ఏ జడ్జిమెంట్ వచ్చినా సరే ఇది అందరూ డీలర్ల మీద బైండింగ్, అలాగే అందరూ ఆఫీసర్ల మీద బైండింగ్ అని చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీరు దీనికి సంబంధించి ఇటువంటి సిచ్యువేషన్ మీకు ఎదురైనప్పుడు ఇప్పుడు నేను చెప్పిన కేసులు వాళ్ళు రెఫర్ చేస్తూ మీ డీలర్లకు సంబంధించి మీ క్లయింట్స్కి సంబంధించి మీరు రిప్లై ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.